ఫ్రెండ్స్ అందరికీ నమస్తే welcome back to our channel Joy's Trends Vlogs నేను మీ శోభానండి ఇప్పుడైతే మనం ఉన్నాము అండ్ ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి ఈ సరౌండింగ్ అంతా చూడగానే ఎంబీ ఫ్యాషన్స్ లో ఉన్నామని సో మీరు అనుకున్నట్టుగానే ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మరి మళ్ళీ మీకైతే వీడియో అయితే అందిస్తున్నామండి ఎంబీ ఫ్యాషన్స్ అనగానే మీకు గుర్తుకొచ్చేది అండ్ మధ్య తరగతి ఆడవారికి అండ్ చాలా చాలా అంటే బిలో అండర్ కాస్ట్ ప్రైజెస్ ఉంటాయని మీరైతే టాగ్ పెట్టుకున్నారు ఈ రోజు కూడా అంతేనండి మనకి వచ్చేసరికి మధ్య తరగతి వాళ్ళకి మధ్య తరగతి హౌస్ వైఫ్స్ కి అండ్ షాపింగ్ అనేది ఈజీ అవ్వాలనేది వీరి టార్గెట్ అనమాట వెరీ వెరీ లో ప్రైస్ లో అండ్ కొత్త కొత్త డిజైన్స్ ఇస్తూ అండ్ మనకి వీడియో అయితే అందిస్తున్నారు అండ్ వీరి క్లియర్ అడ్రస్ వచ్చేసరికి మనకి నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో వీరి హౌస్ అయితే ఉంటుంది హౌస్ లో అయితే కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు ఆవుల సంఘం ఎదురు లైన్ అండి మీకు ఆవుల సంఘం దగ్గర నిలబడి మీరు కనుక చూస్తే ఎంబీ ఫ్యాషన్స్ అనేది నేమ్ బోర్డు కూడా మీకైతే కనబడుతూ ఉంటుంది అనమాట ఆల్మోస్ట్ హౌస్ లో వీరి కలెక్షన్ చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అయితే కనెక్ట్ అయితే చేసుకున్నారు చక్కగా హౌస్ విజిట్ చే- విజిట్ చేసి మరీ తీసుకుంటున్నారు ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకుంటున్నారు రియల్లీ రియల్లీ హ్యాపీ అండి ఈ రోజు కూడా చాలా మంచి కలెక్షన్స్ తో మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాము అండ్ సింగిల్ saree కూడా మీరైతే బై చేసుకోవచ్చండి ఎంబీ ఫ్యాషన్స్ అండ్ వీరి టైటిల్ నేము అండ్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం చాలా షేర్ చేయాలి కాబట్టి ముందు కలెక్షన్ అయితే చూపించేస్తాను వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ ఇవి వచ్చేసరికి మనకి ప్లెయిన్ సారీస్ అండి ప్లెయిన్ సారీస్ కూడా చాలా డిఫరెంట్ సారీస్ ఇది మనకి పట్టు లెనిన్ జూట్ అయితే వస్తుంది ఇది మనకి ప్లెయిన్ జూట్ అనుకోండి ఇంత షైన్ రాదనమాట ఇందులో మనకి little bit linen little bit మనకి వచ్చేసరికి పట్టు మిక్సప్ అవుతుంది అందుకే మనకి మెటీరియల్ అనేది ఇంత షైనీగా అయితే ఉందన్నమాట ఇది మనకి వచ్చేసరికి ఆరున్నర కొలత అయితే వస్తుందండి సారీ ఆరున్నర కొలత వస్తుంది ఇప్పుడు మనకి ప్లెయిన్ సారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి అయితే ఏంటంటే మీకు బ్లౌజ్ ఇస్తాం ఆరున్నర ఉంటుంది మనకి కానీ అయితే మీరు ఏదైనా ఫ్యాన్సీ బ్లౌజ్ కానీ కలంకారీ బ్లౌజ్ కానీ వర్క్ బ్లౌజ్ కానీ మీరైతే బేరప్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట అండ్ జస్ట్ మనము ఆరున్నర మీటర్ కూడా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఈ ప్రైస్ అయితే బయట ఎక్కడా ఉండదు కంప్లీట్ లైట్ వెయిట్ ఎవరైనా బొటిక్ స్టైల్ వాళ్ళు తీసుకోవాలనుకున్నా ఎవరైనా ఏదైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా చాలా చాలా బాగుంటుంది ఇప్పుడు మనకి ఇదిగోండి మంచి ఎల్లో కలర్ మీరు ఏదైనా గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ బ్లౌజ్ బేరప్ చేస్తే చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ రెడ్ శారీకి వచ్చేసరికి మనం గోల్డ్ కలర్ అలా బేరప్ చేస్తే చాలా బాగుంటుంది అండ్ ఆల్వేస్ రత్నావళి నావీ బ్లూ కలర్ కి పింక్ చాలా కలర్స్ అయితే సూటబుల్ అవుతాయండి మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇదే కలెక్షన్ మన దగ్గర వచ్చేసరికి ఇదిగోండి మీరు కనుక ఒక్కసారి చూస్తే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది ఎల్లో కానీ బ్లూ కానీ రెడ్ కానీ నావీ బ్లూ షేడ్ కానీ ఆల్ ఈ ఫోర్ కలర్స్ మీకు ఫుల్ స్టాక్ మనం అయితే కొంచెం చూపిస్తున్నాము ఇంకా కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉందండి జస్ట్ ప్రైస్ అసలు మీరు నమ్మనే నమ్మలేరు ఈ సారీస్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఎంబీ ఫ్యాషన్స్ నుంచి కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి ఆరున్నర మీటర్ పక్కా కొలత అయితే ఉంటుందన్నమాట అయితే మన సెల్ఫ్ బ్లౌజ్ మాత్రం వద్దు కంపల్సరిగా మీకు ఏదైనా వర్క్ బ్లౌజ్ ఉన్నా అండ్ డిఫరెంట్ బ్లౌజ్ ఉన్నా మీరైతే వేసుకోండి అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము నెక్స్ట్ కలెక్షన్ అండి డోలా సారీస్ డోలాలో కూడా మనకి స్పెషల్ వచ్చేసరికి white and black colour combination అన్నమాట అండ్ ఇంతకు ముందు మనం ఎంబీ ఫ్యాషన్స్ నుంచి ఇవి ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ నైన్ అంటే త్రీ థర్టీ అలాంటి ప్రైస్ అయితే పెట్టాము. ఆల్మోస్ట్ బయట అయితే అసలు హోల్సేల్ ప్రైజే మీకు three fifty three seventy below అయితే లేదండి. అలాంటిది ఈ రోజు మనకిస్తున్న price just two forty nine rupees మాత్రమే. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఎక్కడైనా మీకు వచ్చేసరికి మైనర్ గ్రేడియేషన్ లో మీకు మిస్ప్రింట్ అనేది ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు అండి. అదైతే గమనించండి. సారీ అయితే చూద్దాం. ఇది మనకి black colour and white colour combination. ఇదిగోండి బ్లౌజు, పళ్ళు కూడా వచ్చేసరికి ఇదిగోండి మనకి కలంకారీ పళ్ళు అయితే వస్తుంది అనమాట. So very nice. ఇప్పుడు ఇందులో రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. Complete light weight black and white colour combination అండి. సో ఇప్పుడు మీకు వీటిలో కలర్స్ అయితే మనం చూపిద్దాము. సో నెక్స్ట్ ప్రతిసారి క్లియర్ గా ఇలా చూపిస్తాము. ఇదిగోండి వైట్ మీద మనకి మీనా బుట్టా వచ్చింది బ్లాక్ కలర్ కాంబినేషన్స్ తో. అండ్ మనకి వైట్ మీద మనకి బ్లాక్ కలర్ తో మీనా బుట్టా వచ్చి గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వచ్చిందండి. అలానే వన్ మోర్ ఇప్పుడు దీనిలో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ లోనే ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చేసరికి రెడ్డిష్ కలర్. ఎక్కడైనా మిస్ప్రింట్ అన్నాం కదండి, ఇక్కడ చూడండి మీకు బోర్డ్స్ డిజైన్ కొంచెం లైట్ గా కనబడుతుంది. ఇదే మీకు మైనర్ మిస్ప్రింట్ అంటే. So next one white and black colour మనకి ఫ్లోరల్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ ఇంకా ఇంకా కలర్స్ అనేది ఉన్నాయి చూద్దాము. ఇది black and white colour combination. ఇది ఒకసారి బార్డర్ చూడండి, అది మీకు మైనర్ మిస్ప్రింట్ అదే అనమాట. Just price two fifty rupees only. ఇదైతే గమనించండి. కింద మాత్రం మీకు వచ్చరికి పట్టు బార్డర్ అయితే వచ్చింది. Black and white colour combination లో మనకి వచ్చరికి బార్డర్ చూడండి. ఇదే ప్యాటర్న్ లో మనకి ఇంకో పీస్ కూడా అవైలబిలిటీలో ఉంది. కొంచెం లిటిల్ బిట్ మనకి డిజైన్ అనేది వేరియేషన్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ మీద వైట్ కలర్ డిజైన్. అలానే ఇది మీనా బుట్ట మనం చూసిన ఇదే కాంబినేషన్. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ లో మరొక బ్యూటిఫుల్ డిజిటల్ ఫ్లవర్స్ అండి. సో నెక్స్ట్ కూడా బ్లాక్ అండ్ వైట్ లోనే డిజైన్స్ అనమాట. ఇవన్నీ మీరు డిజైన్ అనేది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. మనమైతే ప్రతి డిజైన్ ని మనమైతే క్యాప్చర్ అయితే చేసి చూపిస్తాము. జస్ట్ కేవలం price two fifty rupees only అండి. ఇదైతే గమనించండి. ఎంబీ ఫ్యాషన్స్ Guntur అండ్ మనకి నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ లో హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఆవుల సంఘం ఎదురు లైన్ లో అయితే హౌస్ అయితే ఉంటుంది.
మేడం, మీకు గుంటూరు లోకల్లో గుంటూరు వాళ్ళు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ Door delivery.
చెప్పండి చెప్పండి. So Guntur వాళ్ళు ఎన్ని శారీస్ అండి?
రెండు తీసుకోవాలి, మినిమం రెండు తీసుకుంటే.
సో గుంటూరులో వాళ్ళకి లోకల్ వాళ్ళకి మినిమం టూ సారీస్ తీసుకుంటే మీకు గుంటూరులో ఏ ఏరియాలో ఉన్నా మేమే మీకు వచ్చేసరికి మీ హౌస్ కి సారీ అనేది తెచ్చిస్తాం, గమనించండి. అంటే డోర్ డెలివరీ అనమాట. మీ హౌస్ కి మీరు హ్యాపీగా ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే చాలు. అమౌంట్ అనేది వేసేయాలండి, ఇంకా కొరియర్ చార్జెస్ ఏం లేదు. సారీ అమౌంట్ టూ సారీస్ కి టూ, మళ్ళీ ఇదే డిజైన్ లో టూ తీసుకోవాలనే రూల్ కూడా పెట్టలేదు. వీడియో మొత్తం చూడండి. చక్కగా మీకు నచ్చిన టూ సారీస్ కనుక తీసుకుంటే మీ ఇంటికే ఆ కలెక్షన్ మేమే తెచ్చిస్తామండి. నాకు తెలిసి మన గుంటూరులో ఇన్ని వీడియోస్ మనం చేసాం కానీ ఈ అవకాశము, ఈ ఫెసిలిటీ అయితే మనకైతే ఎవరు ఇవ్వలేదు. ఎంపీ ఫ్యాషన్స్ వారికి ఇదైతే క్రెడిట్ అనమాట. ఈ ఆపర్చునిటీ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో ఈ కలెక్షన్ వరకు మనకి కంప్లీట్ గా డ్యామేజ్ సారీస్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా కావాలి అనిపిస్తేనే, ఎవరికైనా తీసుకోవాలి నీడ్ ఉంటేనే మీరైతే ట్రై చేయండి, తీసుకోండి. ఇదైతే క్లియర్ కట్ అయితే మనమైతే ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తున్నాము. అండ్ మైనర్ మిస్ప్రింట్స్ ఏం కావు, మనకు వచ్చరికి డ్యామేజెస్ అనేది ఉంటాయి అనమాట. ఏదో ఒకటి సారీలో ఎక్కడో చోట ఆల్మోస్ట్ మనకి వచ్చరికి బోర్డర్స్ కావచ్చు, ఎక్కడో చోట కట్టు చెంగులోనో పైన ఎక్కడ వస్తుంది అనేది ఎవరికీ తెలియదండి. ఇవన్నీ ఇంతకు ముందు ఆల్మోస్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉండే సారీసే అనమాట. మనం ఇస్తున్నాము కేవలం two forty nine rupees కి ప్రెసెంట్. అండ్ మీకు నచ్చితేనే తీసుకోండి. వీడియోలో ప్రతిసారి ఓపెన్ పిక్ ఉంటుంది, క్లియర్ గా చూడండి. ఈ సారీకి వచ్చేసరికి పళ్ళు ఇది, అండ్ మనకి సారీ, అండ్ మనకి ఇక్కడ కొంచెం అయితే ఇది మనకి డ్యామేజ్, కంపల్సరీ డ్యామేజ్ అండి. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్, ఇదిగోండి ఇది మనకి బ్లౌజ్. సో అనదర్ కలర్ తీద్దాము, ప్రతి కలర్ ఓపెన్ చేస్తాము. ఇది చూడండి ఎంత బాగుందో, ఓన్లీ బార్డర్ ఏనా. ఈ సారీకి వచ్చేసరికి ఓన్లీ బార్డర్ ఏనండి,
ఆహా, ఇదే.
బార్డర్ పోగులేసింది. సారీ అంతా చూడండి మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ అనేది అంతా కూడా మనకి ఇలా చెక్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా సారీ విత్ మనకి వచ్చేసరికి ఇది బ్లౌజ్, వెరీ నైస్. అండ్ కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్, ఇందులోనే వన్ మోర్ కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి మ్యాష్ మెలై అనమాట. చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది. ఎక్కడ మనకి డ్యామేజ్ వస్తుంది అనేది అయితే తెలియదు. And very nice.
Video call చేస్తే చూపిస్తాం మేడం.
ఆ వీడియో కాల్లో మీకైతే ఏదైనా సారీ కూడా ఎక్కడ డ్యామేజ్ వస్తుంది అనేది క్లియర్ కట్ గా అయితే చూపిస్తారు, అదైతే గమనించండి. ముందు సారీస్ అయితే మీరు గమనించండి. మంచి peach colour combination and super. And one more beautiful వచ్చేసరికి మనకి పర్పుల్ విత్ ఎల్లో కలర్ అండి, మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. కంపల్సరిగా కంపల్సరిగా ఏదైనా మీకు వచ్చేసరికి డ్యామేజ్ అయితే ఎక్కడో ఒక చోట అయితే ఉంటుంది, లేదు అని అయితే మేము చెప్పలేదు. దానికి ఎవరికైతే నచ్చితే వాళ్ళే అయితే బై చేసుకోండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. Very nice purple with yellow colour. And one more beautiful వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ శారీ అనమాట. అండ్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు. కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
damage ఎక్కడ వస్తుంది చూపించండి మేడం.
ఓకే, ఆహా మీరైతే క్లియర్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి గువా గ్రీన్ అండి. మనకి బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ తో మనకి లేయర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఫుల్లీ మనకి వచ్చేసరికి పట్టు జార్జెట్ కి చాలా బ్యూటిఫుల్ బార్డర్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ అలా అయితే ఉంటాయి. కానీ మనం ఇస్తున్నాము ఇవి మనకి అంటే డ్యామేజెస్ అలా రావటం మూలన కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ కి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి. మీకు ఏదైనా నేను వీడియోలో చూపించినప్పుడు మీకు అర్థం కాకపోయినా మీకు ఏదైనా ఉంటే మాత్రం కంపల్సరీగా వీడియో కాల్లో అయితే మనకైతే చెప్తారు, చూపిస్తారు. ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ అనమాట. వైలెట్ విత్ మనకి వచ్చేసరికి లెమన్ చిలక పచ్చ అండ్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి పింక్ బాందిని డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఓకే వెయ్యండి.
వేసేద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పండుమిర్చి రెడ్ అండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండ్ బోర్డర్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి మనకి సారీ అంతా కూడా. So next one గ్రీన్ కలర్ ఇందాక మనం చూసాము. ఇది మనకి మ్యారీ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. ఇదిగోండి కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. And one more beautiful colour వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది ఎక్కడైనా మనకి మిస్ప్రింట్స్ డ్యామేజెస్ అనేది ఉంటే కంపల్సరీగా ఉండొచ్చు అనమాట, అదైతే గమనించండి. వైలెట్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది అనమాట.
ఇక్కడ చూడండి మేడం డ్యామేజ్ చూపించాను.
ఏదండి?
ఇది వెయ్యి రూపాయలు saree మేడం, వెయ్యి పన్నెండు వందల పైనే.
Okay, blouse plain checks blouse వచ్చేసరికి.
Blouse ప్యూర్ అయింది మేడం. ఇది కూడా
సో కంపల్సరీగా అలా మీకు ఎక్కడో ఒక చోట అయితే ఉంటుంది, ఉండదు అని అయితే అనుకోకండి. కాంబినేషను అండ్ సన్న డిజైన్ విత్ మనకి గ్యాప్ బార్డర్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పళ్ళు చూసారు కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎల్లో విత్ గ్రీన్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయి. కిందంతా కూడా మనకి పట్టు ప్యూర్ బార్డర్ అయితే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. సో కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రం. ఈ ఇంతవరకు మాత్రమే మీకు హెవీ డ్యామేజెస్ అయితే మనం షేర్ చేసాము. మీకు ఏదైనా ఇలా చూపించినప్పుడు బాగానే ఉన్నాయి అనుకున్నా మీరు ఏదైనా వీడియో కాల్లో ప్రొవైడ్ అయితే చేస్తారు, గమనించండి. నిండు మనకి వచ్చేసరికి వంకాయ కలర్ అండి. సో ఎల్లో బార్డర్ విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి blouse. So next one next one pista green shade పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి మనకి ఇది పళ్ళు. అండ్ వీలైతే గుంటూరు వాళ్ళైతే విజిట్ చేసి అయితే తీసుకోండి. మనమైతే డ్యామేజెస్ అని ఈ పార్ట్ వరకు అయితే చెప్తున్నాము. హార్లిక్స్ కలర్ విత్ మనకి ఐస్ బ్లూ షేడ్. ఇది కూడా వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి brick orange and violet with yellow colour అండి.
దీనికి ఇక్కడ వచ్చింది కటింగ్ కొంచెం పైకి వెళ్ళిపోయింది.
ఇది వచ్చేసరికి మనకి కింద బార్డర్ పోగు జస్ట్ టూ,
ఇక్కడ పైన పైకి వచ్చింది మేడం.
అది పైన నడుము దగ్గర. ఓకే, సో గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్.
సరే
ఈ సారీ కూడా ఒకటి ఓపెన్ చేద్దాం ఎలా ఉంటుంది అంటే కింద.
ఓకే
అది కిందకే వేసావా?
సో కేవలం కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అండ్ పింక్ కలరు అండ్ మనకి వచ్చేసరికి tomato red with green colour and one more colour వచ్చేసరికి మనకి ఇది బార్డర్ దగ్గర మంచి హార్లిక్స్ కలర్ కి whitish white colour border. Just two forty nine two forty nine. ఎక్కడైనా మీకు డ్యామేజ్ అయితే ఉంటుంది, గమనించండి. ఉంటుందని చెప్పే మనం అయితే ఇస్తున్నాం అనమాట. అండ్ ఈ ఒక్క కలెక్షన్ ఆనియన్ పింక్ షేడ్ అండి. పళ్ళు అట్లా సారీ అంతా కూడా. ఓకే, అండ్ మనకి అంటే బచ్చల పండు షేడ్కి మనకి గోధుమ కలర్ కాంబినేషన్. ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అండి. ఓకే,
మ్యాష్మల్ అంటారు ఇట్లా.
ఇది బార్డర్ చూడండి, మీకు బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. బ్లూ అండ్ ఆరెంజ్ కలర్. పళ్ళు వచ్చేసరికి ఇది
బాందిని మేడం, ఇది చాలా డిమాండ్గా ఉంటుంది బాందిని. ఇది
ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట.
ఇది చాలా డిమాండ్ మేడం బాందిని. ఇందాక నేను చూపిస్తాను ఉన్నారు. బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చింది మేడం.
Okay,
దీనికి ఇక్కడ చిన్న problem.
just two forty nine only అండి. సో ఈ అంటే టూ ఫార్టీ నైన్ విత్ మనకి వచ్చరికి డ్యామేజెస్ కలెక్షన్ లో మనము షేర్ చేసిన కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నమాట. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాం, డ్యామేజెస్ అయితే ఉంటాయండి ఈ ప్యాటర్న్ వరకు. మీకు ఏదైనా అర్థం కాకపోతే వీడియో కాల్లో చూపిస్తారు అండ్ చూసే తీసుకోండి, గమనించండి. మళ్ళీ డ్యామేజ్ ఉన్నాయని తర్వాత ఎవరు ఫీల్ అయితే అవ్వకండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అంత హెవీ ప్రైజెస్ ఉండే శారీస్ ఇప్పుడు మనకి ఎంబీ ఫ్యాషన్స్ లో త్రీ ఫార్టీ నైన్ ఇంతకు ముందు పెట్టాం, అయితే ఇప్పుడు ఇంకా ప్రైస్ తగ్గిందండి. ఏకంగా హండ్రెడ్ రూపీస్ తగ్గించి టూ ఫార్టీ నైన్ కే ఇస్తున్నారు. ఇదైతే మాత్రం నాకు తెలిసి మార్కెట్ లో ఎవరు ఇవ్వలేనటువంటి ప్రైస్ అనమాట. టూ ఫార్టీ నైన్ కి మీకు ఇటువంటి పట్టు డిజిటల్స్ అయితే వచ్చినాయి. అండ్ మీకు నేను ఫస్ట్ సారీ కావాలని చాలా వాటికైతే మిస్ప్రింట్స్ లేవు, నేనే ఒకటి మీకు చూపించాలని ఇది మేము ఓపెన్ చేస్తున్నాం ప్రత్యేకంగా. ఆల్మోస్ట్ చాలా సారీస్కి అయితే లేవండి, ఎక్కడైనా ఉన్నా కూడా ఇంకా అడ్జస్ట్ అయిపోవడమే. అండ్ బ్లౌజ్ కూడా ఒకటేసారి చూసేయండి, పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇంకేంటంటే ఎవ్రీ సారీ నేనైతే చూపించడం లేదు, ఇలా మీకు లైన్ గా అయితే వేస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ గుంటూరులో వాళ్ళకి ఎనీ టూ సారీస్ కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు ఫ్రీ డోర్ డెలివరీ ఉంటుంది, గమనించండి. కానీ డబ్బులు మాత్రం ముందుగా పే చేసేయాలి. మంచి సపోటా షేడ్ కి blue colour combination. So next వచ్చేసరికి చిలక పచ్చ విత్ మనకి లీఫీ గ్రీన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి అంటే పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి వంకాయ కలర్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతిసారి ఓపెన్ పిక్ అంటే ఆల్మోస్ట్ ఎలా ఉంటుంది ఏంటో ఇది మనకి చూడండి. షుగూరి షేడెడ్స్ అయితే వచ్చినాయి. లెమన్ ఎల్లో కలర్ విత్ మనకి Lux green colour. And next వచ్చేసరికి బేబీ పింక్ విత్ మనకి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి మనకి పీచ్ కలర్ విత్ మనకి డార్క్ బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి డార్క్ కనకాంబరం షేడ్ బార్డర్ వచ్చింది. అండ్ సారీ అంతా కూడా మనకి డార్క్ లీఫీ గ్రీన్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి blue colour combination. And one more beautiful సంపంగి విత్ మనకి వచ్చేసరికి emerald green. So next one blue with మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఇది గ్రీన్ బై గ్రీన్, చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ బై గ్రీన్ అనమాట. అండ్ ఇవే ఇవి మాత్రమే కలెక్షన్. కేవలం price two forty nine rupees మాత్రమే. ఇది మనకి పళ్ళు, ఇది మనకి పళ్ళు అండి. సో నెక్స్ట్ బ్లౌజ్ చూసారు కదా, వెరీ వెరీ నైస్. ఇది కూడా మనకి two pieces pink with green. ఇదిగోండి ఇది మనకి పళ్ళు.
ఇదే మీకు blouse just two forty nine. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి same. And blue colour Kalamkari
Blouse ఇది పళ్ళు.
blouse and మనకి పళ్ళు.
border చాలా పెద్దది వచ్చింది madam, super.
Just two forty nine rupees మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ పట్టు కాటన్ అండ్ మనకి వస్తుంది నారాయణపేట సారీస్. నారాయణపేటలో ప్లెయిన్ చూసి చూసి బోర్ కొట్టేసింది కదండి. కలంకారీ మనకి వస్తుంది ఒక టైంలో మంచి హల్చల్ గా నడిచింది. ఇది వచ్చేసరికి మనకి పోచంపల్లి బోర్డర్ విత్ సారీ అంతా కూడా ప్యూర్ బాందిని అయితే వస్తుందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఇది మీరు పళ్ళు వాచ్ చేయండి ఫస్ట్, తర్వాత బ్లౌజ్ చూడండి. మనకి కల్నేత షేడ్ అంటే మనకి గ్రీన్ అంటే మనకి రెడ్ కలర్ కాంబినేషన్ కల్నేత షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ అనేది మనమైతే చూపిస్తున్నాము. ఇది వచ్చండి బ్యూటిఫుల్ మనకి బొట్టు మెరూన్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో అన్ని కూడా ట్రెడిషనల్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఎబోనే అయితే ఉన్నాయి. కానీ మనం ఒక సర్ప్రైజ్ ప్రైస్ ఇస్తాము, చాలా చాలా డిఫరెంట్ ప్రైస్ అయితే ఇస్తామన్నమాట. ఆ ప్రైస్ ఏంటనేది మీకు వీడియోలో నేను రివీల్ చేసే ముందు కొన్ని కలర్స్ అయితే వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ విత్ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి maroon red combination. And next one వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో మెరూన్ విత్ మనకి వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చ. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. So one more emerald green colour with మనకి మెరూన్. అసలు ఎంత బాగున్నాయనండి. ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. And very nice prices. And price reveal చేయలేదు, ప్రైస్ నాకు తెలుసండి. ప్రైస్ వింటే మీరే నిజంగా అవాక్ అయిపోతారు. అండ్ లో ప్రైస్ కి అయితే పెట్టి విత్ గ్రీను.
ఈ కలర్ ప్రత్యేకంగా తెప్పించాను మేడం, రామా గ్రీన్ అందరు అడుగుతున్నారు.
ఓకేనా, కృష్ణ బ్లూనా. ఇది వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ ప్రత్యేకమైన కలర్ గమనించండి. And one more beautiful piece అయితే మీకు ఓపెన్ చేస్తున్నాము. నావీ బ్లూ కలర్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. పళ్ళు అండ్ మనకి సారీ అంతా ఒకసారి లుక్ అయితే వేయండి. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ క్లియర్ కట్ గా ఒకసారి అయితే చూడండి. And one more one more అక్కడ కింద ఇంకో సారీ ఉంది, అది కూడా ఓపెన్ చేయండి. One more beautiful Rama green colour. So next one వచ్చేసరికి maroon red colour, wow bottle green.
ఆకాశంలో కాక కిందకి.
So Krishna బ్లూలో మనకు వచ్చేసరికి పోచంపల్లి ఇక్కత్ బార్డర్ ఫ్లవర్ వీవింగ్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్. ఇదిగోండి మనకి బ్లౌజ్.
సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ రెడ్ అండి, bandhani design. So one more navy blue with మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్. మీకు ఏ కలర్ ఏది డౌట్ ఉన్నా కూడా మీకు వచ్చేసరికి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది మనకి రెడ్ విత్ గ్రీన్, కలంకారీలో మనకి maroon red with Rama green. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
అవును మేడం.
కేవలం రెండు వందల తొంభై.
ఇవి చాలా వచ్చినాయి, చాలా వచ్చినాయి ఇవి.
బాటిల్ గ్రీన్ ఒకటి ఓపెన్ చేయాలా? ఓపెన్ పిక్ మాకు కావాలి. రామా గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్.
చాలా కలర్స్ కలర్స్ చాలా అర్థమైందా? అన్నీ ఎక్కువ ఇవే వస్తున్నాయి.
ఓకే ఓకే ఇది
So
మళ్ళీ వీడియో
స్పెషల్.
next Krishna blue, maroon red.
ఎక్కువ అయిపోయింది కదా, వేరే ఐటమ్ ఇద్దాం అన్నావుగా.
So ప్రేక్షకులు అడిగిన బాటిల్ గ్రీన్ ఓపెన్ పిక్ ఇస్తున్నాం. ఇదిగోండి, very nice, very very nice. పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్.
గారు ఆగండి సార్.
సో చూస్తారు కదండి, కలంకారీలు మనకు వచ్చేసరికి కేవలం కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. మనకి వచ్చేసరికి బాందిని డిజైన్, అలా అలానే Kalamkari flower design, almost Krishna blue and bottle green and Rama green, maroon red, navy blue, purple colour, ఈ సిక్స్ కలర్స్ మెయిన్ అనమాట. అండ్ కృష్ణ బ్లూ అయితే కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైస్ మాత్రం కంప్లీట్ కంప్లీట్ అన్బిలీవబుల్. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో కేవలం ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ ప్రైస్ కి అయితే మాత్రం ఈ కలెక్షన్ మాత్రం అసలు రాదండి, మిస్ చేసుకోవద్దండి. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ గుంటూరులో వాళ్ళకి వీడియో మొత్తం చూసి ఎనీ టూ సారీస్ కనుక మీరు బై చేసుకుంటే మీకు చక్కగా అమౌంట్ మాత్రం ముందే వేసేయాలి. కానీ ఎక్స్ట్రా అమౌంట్ లేకుండా మేమే మీకు వచ్చేసరికి మీ హౌస్ దగ్గరికి డెలివరీ అయితే ఇస్తాం, గమనించండి. ఆన్లైన్ లో ఎవరి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా సింగిల్ సారీ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది, ఎక్సెస్ ఉంటుంది అండ్ షిప్పింగ్ చార్జెస్ పే చేయాలి, గమనించండి. అండ్ వీడియోలో మనము డ్యామేజ్ కలెక్షన్ ఒకటి మాత్రమే చూపించాం, మిగిలినవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ సూపర్ శారీస్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. హౌస్ విజిట్ గుంటూరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళైతే తప్పకుండా విజిట్ చేయండి. సో ఎంబీ ఫ్యాషన్స్ వారు మనకిస్తున్నటువంటి స్పెషల్ ప్రైస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సారీ ఎంత చూడండి, అసలు ఒక పట్టు సారీ లుక్ లో చాలా గ్లేజింగ్ కానీ అండ్ ఆ క్వాలిటీ కానీ అండ్ సారీ విధానం కానీ సూపర్ అండి. అండ్ పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది. సారీ మీదంతా కూడా ఈ జెరీ లైన్స్ కూడా మీకు అసలు హెవీగా అయితే ఉంటాయి. ప్రతి సారీ అనేది మీకు అయితే ఇలా ఓపెన్ పిక్ అయితే ఇస్తామన్నమాట. విత్ మీకు బ్లౌజ్ అనేది కూడా వన్ ఆఫ్ the సారీకి మనం అయితే ఓపెన్ అయితే నేను చేసి చూపిస్తాం. పళ్ళు కూడా మనకి సెల్ఫ్ అనమాట. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇది కొంచెం తీద్దాం, మీకు ఒక్కసారి నేను ఓపెన్ పిక్ లిటిల్ బిట్ ఇస్తాను. పళ్ళు లోపలికి ఉంది, ఇదిగోండి పళ్ళు పక్కా కాంట్రాస్ట్. అండ్ ఇప్పుడు రిమైనింగ్ కలర్ చార్ట్ ఏంటనేది చూద్దాము. అండ్ ఎవ్రీ సారీకి నేనైతే పోస్ట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి మనకి మస్టర్డ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సారీ డిజైన్ అనేది చూడండి, సేమ్ మనకి ఫోటో ఎలా ఉందో సారీ కూడా అలానే ఉంటుంది. And next one more colour వచ్చేసరికి మనకి రపీకాక్ గ్రీన్ విత్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి photo. And one more beautiful వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ పిక్ ఇదిగోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇటు పెట్టండి మీరు, నీకు చీర పెట్టిన తర్వాత పెసర్ గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్.
అలానే బ్లూ విత్ మనకి వచ్చరికి బ్రిక్ రెడ్ కలర్ అండి. Very very nice and beautiful colour అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్, మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ చూడండి, హనీ కలర్ కి వచ్చేసరికి మనకి వంకాయ కలర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మిర్చి రెడ్ కలర్ కి grey colour combination. Very very nice. ప్రతి కలర్ సో సో బ్యూటిఫుల్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఎంబీ ఫ్యాషన్స్ వారి స్పెషల్ స్పెషల్ ప్రైస్ అనమాట. అలానే హనీ కలర్ కి వచ్చేసరికి మనకి మిర్చి red colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి రెడ్డిష్ కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మీకు సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. కానీ గుంటూరులో వాళ్ళకి ఎనీ టూ సారీస్ కనుక మీరు బై చేసుకుంటే మీకు వచ్చేసరికి డోర్ డెలివరీ ఉంటుంది. ఇదైతే మర్చిపోవద్దండి. ఆన్లైన్ లో సింగిల్ కూడా కొరియర్. అసలు గ్రీన్ కి అసలు గ్రే కలర్ కి అదిరిపోయిందండి. అలానే హెన్నా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి red colour combination. And one more beautiful blue with మనకి వచ్చేసరికి పర్పుల్. ఎవరైనా సింగిల్ సారీ అంటే బాక్స్, ఒక సెట్ ఆఫ్ బాక్స్ కనుక మీరు తీసుకుంటే ఫిఫ్టీన్ సారీస్ అయితే ఉంటాయి. ఫిఫ్టీన్ సారీస్ కలిపి తీసుకుంటే మీకు అయితే సపరేట్ ప్రైస్ ఉంటుంది. ఇంకా సర్ప్రైజింగ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఆ ప్రైస్ అనేది మనం అయితే హైడ్ చేసామన్నమాట. ఎందుకంటే రీసెలర్స్ కి, అమ్ముకునే వాళ్ళకి కొంచెం లాభం చూపించడం కోసం. మర్చిపోకండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ గుంటూరు కారం సారీస్. అండ్ మనం లాస్ట్ టైం కూడా వీడియో షేర్ చేసినప్పుడు త్రీ సిక్స్టీ నైన్ పెట్టాము. ఈ కలెక్షన్ మాత్రం సేమ్ ప్రైస్ అయితే ఉంటుందండి, మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. సింగిల్ సారీ కూడా మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బ్యూటిఫుల్ అవే కలర్స్ అయితే వస్తాయి. అండ్ గుంటూరు కారం డిజైన్ తెలియని వాళ్ళు అనేది ఎవరు ఉండరు. వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి బార్డర్ మీద వచ్చేసరికి ఇదిగోండి, మనకి ఇలా జెరీ లైన్ అనేది పెద్దది వస్తుంది. సారీ అంతా కూడా రిమైనింగ్ మనకి లైన్స్ అయితే ఉంటాయి. టాజిల్స్ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ విత్ మనకి సారీ కలర్ అయితే ఉంటుంది అనమాట. విత్ లైట్ వెయిట్ మెటీరియల్ అయితే ఉంటుందండి. ఈజీగా క్యారీ చేయొచ్చు. విత్ మనకి వచ్చేసరికి అపీరెన్స్ అయితే చాలా బాగుంటుంది. కంప్లీట్ వాషబుల్. మళ్ళీ ఇది మనకి పోతుంది అన్న భయం కూడా ఏం లేదండి. నెక్స్ట్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి, మనకి హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుంది. బోత్ హ్యాండ్స్ కి మనకి బ్లౌజ్ అంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న బుట్ట అనేది ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా బుట్ట అయితే వస్తుంది. మంచి సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ కలర్స్ ఏంటనేది కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మనకి వచ్చరికి డార్క్ వైన్ కలర్, అలానే నెమలి పింఛం గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చరికి మెరూన్ రెడ్, అలానే లక్స్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి చెర్రీ పింక్, అలానే మనకి రాయల్ బ్లూ కలర్ అండి. కేవలం కేవలం గుంటూరు కారం సారీస్ మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. ఎంబీ ఫ్యాషన్స్ మన గుంటూరులో అయితే ఉంటుంది. అండ్ మనకి నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఆవుల సంఘం దగ్గరికి వచ్చి మీరు కనుక అంటే కాల్ చేస్తే మిమ్మల్ని తీసుకొస్తారు. ఆవుల సంఘం దగ్గర నుంచి మీ హౌస్ కూడా కనబడుతూనే ఉంటుందండి. ఎనీ టూ సారీస్ కనుక గుంటూరు వాళ్ళు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాము, గమనించండి. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దండి. ఆన్లైన్ లో మాత్రం సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ జిమ్మిచూ సారీస్ అండి. కేవలం కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇది ఓన్లీ రిటైల్ ప్రైస్ అనమాట.
సిక్స్ కలర్స్ అయితే వస్తాయి. మీరు కనుక ఎవరైనా సిక్స్ కలర్స్ తీసుకుంటే మనకి వచ్చేసరికి సీక్రెట్ ప్రైస్ ఉంటుంది. అండ్ మీరు కాంటాక్ట్ అయితే మీకు అయితే చెప్తారు. విత్ మనకి ఇవే కాకుండా వీడియోలో ఏదైనా కలెక్షన్ అనేది కూడా మీకు వీడియో కాల్ అనేది ప్రొవైడ్ చేసి చూపిమన్నా చూపిస్తారండి. సారీ అంతా కూడా మనకి జిమ్మిచూ అయితే వస్తుంది. ఫస్ట్ కలర్ చార్ట్ చూడండి. వన్ ఆఫ్ the sorry అనేది మనమైతే ఓపెన్ పిక్ అయితే లైట్ గా ఇద్దాము. ఎల్లో కలరు, అలానే ఆరెంజ్ కలర్, అంటే మనకి పింక్ అండి, గులాం పింక్ విత్ మనకి violet colour, Lux green colour, orange colour. Remaining sixth one వచ్చేసరికి మనకి ఇదిగోండి పెసర గ్రీన్ అయితే వస్తుంది, లైట్ పెసర గ్రీన్. ఇందాకే ఒకరు వచ్చి కొనుక్కొని వెళ్ళడం జరిగింది అనమాట. ఇలా సిక్స్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వన్ ఆఫ్ the pattern అనేది లిటిల్ బిట్ నేనైతే కొద్దిగా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. కింద బార్డర్ అనేది ఇదిగోండి మీకు ఇట్లా సిల్వర్ లేస్ అయితే వస్తుంది అనమాట. అండ్ సారీ అంతా కూడా జిమ్మిచూ షైనింగ్ మెటీరియల్, బ్లౌజ్ అంతా కూడా మనకి వస్తుంది లక్నో థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఈ వర్క్ బ్లౌజెస్ మీరు అనదర్ సారీస్ కూడా బేరప్ అయితే చేసుకోవచ్చు. కేవలం ప్రైస్ వచ్చేసరికి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇదే ప్రైస్ తో మీరు సింగిల్ సారీ అనేది బై చేసుకోవచ్చు. అండ్ బయట అయితే ఈ ప్రైస్ అయితే లేదండి. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఏదైనా బెల్ స్లీవ్స్ అలా పెట్టుకొని కుట్టించుకొని కట్టుకుంటే మాత్రం చాలా చాలా హైలైటెడ్ లుక్ అయితే ఉంటుంది. బయట కూడా ఇవన్నీ కూడా ఆరు వందల యాభై రూపాయలు అలా సేల్ అయితే చేస్తూ ఉంటారు. జస్ట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే అనమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ హోమ్ డెలివరీ అయితే ఉంటుంది. ఇది లోకల్ వాళ్ళకి మాత్రమే గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. హౌస్ వచ్చి కూడా మీరైతే కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి కుప్పడం పట్టు సారీస్ అండి. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా fancy design with light weight. And మనకి ఇవైతే బాగా మూమెంట్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి అంటే లో ప్రైస్ కి మీరు ఇవ్వటం వల్ల లాస్ట్ టైం మనం ప్రీవియస్ పెట్టినప్పుడు కూడా చాలా మంది అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు. రిపీటెడ్ రిపీటెడ్ కస్టమర్స్ అయితే ఉన్నారు. యాక్చువల్లీ ఇది మనకి ఫోల్డింగ్ అనేది కుచ్చుళ్ళు పోసి మనకి హ్యాండ్లూమ్ వారు ఇలా థ్రెడ్డింగ్ తో ఈ విధంగా అయితే ఇస్తారు. మీకు వన్ ఆఫ్ the sorry అర్థం అవటం కోసం మనం ఇలా ఇలా పెట్టామన్నమాట. సెట్ కి వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే ఉంటుందండి. సో బార్డర్ అనేది సారీకి కాంట్రాస్ట్ లో అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు. అండ్ రిమైనింగ్ బ్లౌజ్ కూడా చూపిద్దాము. బ్లౌజ్ మీద మనకి ప్లెయిన్ రాకుండా బుట్టా వచ్చింది, చూసారు కదా. మళ్ళీ బ్లౌజ్ కి ఇలా హ్యాండ్స్ బార్డర్ కూడా వచ్చింది అనమాట. Very nice. And first colour combination ఇది. అండ్ రిమైనింగ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. పూర్తిగా లైట్ వెయిట్ అండి. ఇది మనకి పర్పుల్ కలర్, పర్పుల్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. బాటిల్ గ్రీన్ కలర్ లోనే మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఇదిగోండి మనకి హనీ హనీ కలర్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్, నైస్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి పింక్ విత్ మనకి నావీ బ్లూ బోర్డర్ అంతా కూడా మనకి పీకాక్స్ అయితే వచ్చినాయి, గమనించండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి డార్క్ కృష్ణ బ్లూ కలర్ కి మనకి నిండు బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది మనకి fourth one. And next one bottle green saree. Bottle green కి వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ ఎల్లో కలర్ లోనే. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ పిక్ కి పక్కా కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి కృష్ణ బ్లూ షేడ్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. And so so beautiful. And next వచ్చేసరికి Rama green and dark emerald Rama green colour కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. So one more beautiful pink with మనకి నావీ బ్లూ. అండ్ ఇది కూడా కొంచెం ఓపెన్ పిక్ లో ఉంది. కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ చేద్దామంటే ఓపెన్ చేద్దామండి.
Very nice and just four double nine rupees మాత్రమే అనమాట. సో చూస్తున్నారు కదా, saree అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్. అండ్ ఇంకా వీటిలో కాంబినేషన్స్ అనేది ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఫ్లవర్ బార్డర్ అండ్ మనకి bottle green with yellow colour అనమాట. ఇది వచ్చేసరికి మనకి peacock border, Rama green colour కి మనకి పర్పుల్ కలర్ అనమాట.
బ్యాగ్ ఇలా వస్తుంది.
సో ఇది మనకి saree అనేది థ్రెడ్డింగ్ ఉండి, అంటే ఇలా దారాలు కట్టేసి మళ్ళీ ఇలా మనకి బ్యాగ్ లో అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీన్ విత్ మనకి magenta colour. And next one pink with మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్. ఇవి మనకి సెట్ కి ఎయిట్ అయితే వస్తాయి. ఎయిట్ సారీస్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీరు సింగిల్ కనుక తీసుకుంటే జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో మిస్ చేసుకోవద్దండి, ఈ ప్రైస్ కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. సరే కదండి, ఈ రోజుకి ఎంబీ ఫ్యాషన్స్ వారి special special prices and hot hot collection ఇదనమాట. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. మనమైతే చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాం. వన్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి కలెక్షన్ పెట్టాము, ఫోర్ డబల్ నైన్ వరకు చూపించాం అంతే. అండ్ ఇలాంటి ప్రైజెస్ కి ఇంత ఇంత మంచి మంచి కలెక్షన్స్, ఇన్ని రకాల డిజైన్స్ అండ్ వాటిల్లో ఇన్ని రకాల బోలెడన్ని కలర్ కాంబినేషన్స్ రియల్లీ సూపర్ అండి. మీరు కనుక వీడియోని స్కిప్ చేయకుండా కనుక వాచ్ చేస్తే మేము ఏం చెప్పాము, ఏం చూపించాము అనేది మీకు క్లారిటీ అయితే ఉంటుంది. ఎవరైతే వీడియో అనేది స్కిప్ అయితే కొట్టకండి, అదైతే గమనించండి. అండ్ గుంటూరులో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, బెస్ట్ ఆప్షన్ బెస్ట్ ఆఫర్ అయితే ఉంది. ఎనీ టూ సారీస్ కనుక మీరు తీసుకుంటే చక్కగా మీ ఇంటికి వచ్చి మేమే సారీస్ ఇచ్చేసి పోతామండి, మిమ్మల్ని పలకరించేసి కూడా వస్తాము. కానీ సారీస్ అమౌంట్ మాత్రం ముందేసేయాలి. కొరియర్ చార్జెస్ అయితే ఏం లేదు. అండ్ ఆన్లైన్ లో మళ్ళీ రెండు సారీస్ అలా టార్గెట్ ఏం లేదు, సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. షిప్పింగ్ మాత్రం ఉంటుంది. మీ ఊర్లోకి అయితే వచ్చి ఫ్రీగా ఇవ్వలేము, అలా ఎవరు అడగకండి ఫ్రీగా పంపించమని. గుంటూరు వాళ్ళకి స్పెషల్ అనమాట. హౌస్ విజిటింగ్ అయితే ఉందండి, చక్కగా హౌస్ కి అయితే రండి. వస్తే మీరు different different types of tops అలానే సారీస్ అన్ని రకాలైతే చూసుకోవచ్చు అనమాట. అండ్ మరొకసారి అడ్రస్ వచ్చేసరికి ఆవుల సంఘం నెహ్రూ నగర్ అంటే అసలు తెలియని వారు లేరండి. ల్యాండ్ మార్క్ చాలా అంటే గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. లోకల్ వాళ్ళకు కూడా ఒకవేళ మేబీ తెలియకపోతే seventh line seventh line starting లోనే వీరి హౌస్ అయితే ఉంటుంది. మీరు అక్కడికి వచ్చి మీరు కాల్ చేసినా అన్న బయటకైతే వస్తారు. లేదు అంటే కూడా మీకు ఎంబీ ఫ్యాషన్స్ అని బోర్డు అయితే కనబడుతూ ఉంటుంది అనమాట. అండ్ వీరి దగ్గర నుంచి మరొక బ్యూటిఫుల్ వీడియోతో అండ్ చాలా మంచి కలెక్షన్స్ తో మళ్ళీ కలుస్తాం. Bye friends.